ఓం శ్రీమాత్రే నమః. ekadashi vratham Hindu మతంలో అత్యంత పవిత్రమైన వ్రతాలలో ఒకటి. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్లపక్షంలో మరియు మరొకటి కృష్ణపక్షంలో. ఈ రెండు ఏకాదశులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ekadashi నాడు ఉపవాసం చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజులలో ekadashi ఒకటి. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి మరియు మోక్షం లభిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. matatraya ekadasi అత్యంత పవిత్రమైన ఏకాదశులలో ఒకటి. ఈ రోజున ఉపవాసం చేయడం వల్ల ముగ్గురు ముఖ్యమైన దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. ఈ ekadashi ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు వస్తుంది. పూజ ప్రారంభించడానికి సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి అలంకరించాలి. ఒక పీఠంపై తెల్లటి వస్త్రాన్ని పరిచి దానిపై విష్ణువు, లక్ష్మి మరియు శివుడి చిత్రాలను లేదా విగ్రహాలను ప్రతిష్ఠించాలి. పూజా ప్రారంభంలో ముందుగా దీపం వెలిగించి గణపతిని పూజించాలి. తర్వాత విష్ణువు, లక్ష్మి మరియు శివుడికి ఒక్కొక్కరికి ప్రత్యేకంగా పూజలు చేయాలి. విష్ణువుకు తులసి దళాలు, లక్ష్మికి తామర పువ్వులు మరియు శివుడికి బిల్వపత్రాలు సమర్పించాలి. ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. విష్ణువు, లక్ష్మి మరియు శివుడికి సంబంధించిన మంత్రాలను పఠించాలి. ekadashi వ్రత కథను చదవాలి లేదా వినాలి. ఈ రోజున నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం నిష్టగా చేయాలి. రాత్రి జాగరణ చేసి భజనలు, కీర్తనలు చేయాలి. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి దేవతలకు పూజలు చేయాలి. ఉపవాసాన్ని విరమించాలి. పేదలకు దానం చేయాలి. పూజ చేసే సమయంలో ఈ క్రింది మంత్రాలను పఠించవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మే నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని ఈ మంత్రాన్ని జపిస్తూ పూజని విరమించుకోవాలి. నైవేద్యంగా పండ్లు, మిఠాయిలు మరియు పాయసం సమర్పించవచ్చు. ఈ పూజను భక్తి శ్రద్ధలతో చేయాలి. ఉపవాసం చేయడం సాధ్యం కాకపోతే పండ్లు మరియు నీరు మాత్రమే తీసుకోవచ్చు. ఈ రోజున దుష్ట ఆలోచనలకు దూరంగా ఉండాలి. matatraya ekadasi vratham చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది మరియు మోక్షం ప్రాప్తిస్తుంది అని నమ్ముతారు. ekadashi vratham యొక్క ప్రాముఖ్యతను గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. దానిలో భాగంగా ఇప్పుడు మనం ఒక చిన్న కథ గురించి పూర్తిగా తెలుసుకుందాం. పూర్వం అంబరీషుడు అనే రాజు ekadashi వ్రతాన్ని నియమంగా ఆచరించేవాడు. ఒకసారి దుర్వాసుడు అనే ముని ఆయనను పరీక్షించడానికి వచ్చి ద్వాదశి రోజున భోజనం చేయడానికి ఆహ్వానించాడు. అంబరీషుడు ముని రాక కోసం ఎదురుచూస్తూ ఉపవాసం కొనసాగించాడు. ద్వాదశి గడియలు సమీపిస్తుండగా దుర్వాసుడు ఆలస్యంగా వచ్చాడు. అప్పుడు అంబరీషుడు ఉపవాసం విరమించాలా వద్దా అని సంశయించుకున్నాడు. చివరకు తులసి తీర్థం తీసుకొని ఉపవాసం విరమించాడు. దుర్వాసుడు ఇది చూసి కోపించి అంబరీషుడిని శపించబోయాడు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై దుర్వాసుడిని వారించాడు మరియు అంబరీషుడి భక్తిని మెచ్చుకున్నాడు. ekadashi వ్రతం యొక్క ప్రాముఖ్యతను తెలిపే అనేక కథలు పురాణాల్లో ఉన్నాయి. ఈ కథలు మనకు భక్తి, విశ్వాసం మరియు ధర్మం యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తాయి. ekadashi వ్రతాన్ని ఆచరించడం వల్ల మన జీవితంలో శాంతి, సుఖం మరియు సంతోషం లభిస్తాయి. ekadashi ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలు. మతత్రయ రోజు ఉపవాసం ఉండటం వల్ల కలిగే ప్రయోజనాలు అపారమైనవి. భక్తుడి శారీరక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు రెండింటిని ప్రభావితం చేస్తాయి. ఆధ్యాత్మిక శుద్ధి. ఉపవాసం మనస్సు మరియు ఆత్మను శుద్ధి చేస్తుందని, భక్తులు తమ పాపాలను మరియు ప్రతికూల కర్మలను శుభ్రపరచుకోవడానికి సహాయపడుతుందని నమ్ముతారు. ఇది అంతర్గత శాంతికి మరియు విష్ణువుతో దగ్గరి సంబంధానికి దారితీస్తుంది. ekadashi వ్రతం యొక్క ప్రాముఖ్యతను గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. దానిలో భాగంగా ఇప్పుడు మనం ఒక చిన్న కథ గురించి పూర్తిగా తెలుసుకుందాం. పూర్వం అంబరీషుడు అనే రాజు ekadashi వ్రతాన్ని నియమంగా ఆచరించేవాడు. ఒకసారి దుర్వాసుడు అనే ముని ఆయనను పరీక్షించడానికి వచ్చి ద్వాదశి రోజున భోజనం చేయడానికి ఆహ్వానించాడు. అంబరీషుడు ముని రాక కోసం ఎదురుచూస్తూ ఉపవాసం కొనసాగించాడు. ద్వాదశి గడియలు సమీపిస్తుండగా దుర్వాసుడు ఆలస్యంగా వచ్చాడు. అప్పుడు అంబరీషుడు ఉపవాసం విరమించాలా వద్దా అని సంశయించుకున్నాడు. చివరకు తులసి తీర్థం తీసుకొని ఉపవాసం విరమించాడు. దుర్వాసుడు ఇది చూసి కోపించి అంబరీషుడిని శపించబోయాడు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై దుర్వాసుడిని వారించాడు మరియు అంబరీషుడి భక్తిని మెచ్చుకున్నాడు. ekadashi వ్రతం యొక్క ప్రాముఖ్యతను తెలిపే అనేక కథలు పురాణాల్లో ఉన్నాయి. ఈ కథలు మనకు భక్తి, విశ్వాసం మరియు ధర్మం యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తాయి. ekadashi వ్రతాన్ని ఆచరించడం వల్ల మన జీవితంలో శాంతి, సుఖం మరియు సంతోషం లభిస్తాయి.
ekadashi ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలు. మతత్రయ రోజు ఉపవాసం ఉండటం వల్ల కలిగే ప్రయోజనాలు అపారమైనవి. భక్తుడి శారీరక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు రెండింటిని ప్రభావితం చేస్తాయి. ఆధ్యాత్మిక శుద్ధి. ఉపవాసం మనస్సు మరియు ఆత్మను శుద్ధి చేస్తుందని, భక్తులు తమ పాపాలను మరియు ప్రతికూల కర్మలను శుభ్రపరచుకోవడానికి సహాయపడుతుందని నమ్ముతారు. ఇది అంతర్గత శాంతికి మరియు విష్ణువుతో దగ్గరి సంబంధానికి దారితీస్తుంది. ఆధ్యాత్మిక వృద్ధి. పూర్తి భక్తితో ekadashi ఉపవాసం పాటించడం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి పెరుగుతుంది మరియు విష్ణువు పట్ల భక్తి బలపడుతుంది. ఇది జనన మరణ చక్రాన్ని విచ్ఛిన్నం చేస్తుంది కాబట్టి మోక్షం లేదా విముక్తి వైపు మార్గంలో సహాయపడుతుందని చెప్పబడింది. శాంతి మరియు శ్రేయస్సు. ekadashi నాడు ఉపవాసం ఉండటం వల్ల భక్తుల జీవితాల్లో శాంతి, శ్రేయస్సు మరియు ఆనందం లభిస్తాయని చెబుతారు. ఇది ఒకరి వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలోని అడ్డంకులను తొలగించడంలో కూడా సహాయపడుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. ekadashi ఉపవాసం యొక్క ప్రధాన లక్ష్యం ఆధ్యాత్మికం అయినప్పటికీ దీనికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉపవాసం శరీరానికి జీర్ణక్రియ నుండి విరామం ఇస్తుంది. ఇది విషాన్ని తొలగించి చైతన్యం నింపుతుంది. ఇది జీవక్రియ మరియు శక్తి స్థాయిలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. దైవిక ఆశీస్సులు. భక్తులు ekadashi ఉపవాసం నిజాయితీగా ఆచరించడం వల్ల విష్ణువు నుండి దైవిక ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. భగవంతుడు భక్తులపై కృపను కురిపించి వారికి శాంతి, సంపద మరియు రక్షణను ప్రసాదిస్తాడని చెబుతారు. భక్తి మరియు నిర్లిప్తత పెరుగుతుంది. ఉపవాసం ప్రాపంచిక కోరికల నుండి నిర్లిప్తతను ప్రోత్సహిస్తుంది మరియు ఒకరి భక్తిని బలపరుస్తుంది. భౌతిక సుఖాలను దూరం ఉండటం వల్ల భక్తులు మంత్రాలు జపించడం, ప్రార్థనలు మరియు ధ్యానం వంటి ఆధ్యాత్మిక అభ్యాసాలపై ఎక్కువ దృష్టి పెడతారు. మతత్రయ భక్తులకు విష్ణువుతో తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ఒక పవిత్ర అవకాశాన్ని అందిస్తాయి. ఈ ఉపవాస ఆచారాలు అంకిత భావంతో పాటించటం ద్వారా ఆధ్యాత్మిక, శారీరక మరియు భావోద్వేగ ప్రయోజనాల మిశ్రమాన్ని అనుభవించవచ్చు. వారి జీవితాల్లో శాంతి, శ్రేయస్సు మరియు అంతిమ దైవిక కృపను కూడా తీసుకురావచ్చు.